హాయ్ గైస్, మీ ప్రాంతంలో ఏమేం దొరుకుతాయి చూపించి అని చాలామంది నన్ను అడిగిండ్రు. అందుకే ఈరోజు మా గిరిజన ప్రాంతంలో దొరుకుతున్న ఇప్ప పువ్వులను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇవి ఇప్ప పూలు. చూడండి, ఇట్లుంటుంది ఇప్ప పువ్వు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ, ఇక్కడ. సో మార్నింగ్ పూట ఎక్కువ ఉంటాయి కింద పడి. కాకపోతే ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది కాబట్టి, మార్నింగ్ అంటే మా ఎద్దులను వదిలేస్తారు కదా, ఆ ఎద్దులు ఇక్కడికి వచ్చి తింటాయి. ఎద్దులు కావచ్చు, మేకలు కావచ్చు. ఇవే ఇప్ప పూలు చూడండి. ఇదే ఇప్ప చెట్టు. ఇక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక చెట్టు ఉంది, అండ్ అక్కడ ఒక చెట్టు ఉంది. మీకు చూపించడం కోసం వీడియో తీస్తున్నా. టేస్ట్ భలే ఉంటుంది. కావాలంటే చూడండి, ఇప్పుడు తింటున్నా. సూపర్ తీయగా ఉంటుంది. సో ఇప్ప పూల గురించి మీకు కొన్ని విషయాలు చెప్తాను. చాలామంది సారా తయారు చేస్తారు, అదే గుడుంబ తయారు చేస్తారు అంటారు. సో ఇప్ప పువ్వుల వల్ల చాలా లాభాలు ఉన్నాయి. సో పూర్వంలో మా గిరిజనులు ఈ ఇప్ప పువ్వులతో అంబలి తయారు చేసేవాళ్ళు, అలాగే లడ్డూలు తయారు చేసేవాళ్ళు, ఇంకా రకరకాలుగా ఈ ఇప్ప పూలతోని ఐటమ్స్ తయారు చేసేవాళ్ళు. కాలం మారిన కొద్దీ ఇప్పుడు మర్చిపోయినారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ఇప్ప చెట్టు. ఈ ఇప్ప పూలు కింద పడుడు కంప్లీట్ అయినాక తర్వాత ippaginjalu ఉంటాయి. సో ఫస్ట్ ఏ పండైనా కాయాలంటే ముందు పూలు ఉండాలి. సో అందుకే వీటిని ఇప్ప పూలు అంటారు. తర్వాత ippaginjalu ఉంటాయి. నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఆ ippaginjalతోనే ఆయిల్ కూడా తయారు చేస్తారు. చూడండి, ఇక్కడ ఒకటి ఇప్ప పువ్వు ఇక్కడ. సో మార్నింగ్ పూట ఫుల్ పడి ఉంటాయి. చూడండి, ఇప్పుడు కూడా కింద పడ్డది ఒకటి. సో ఫుల్ పడి ఉంటాయి. సో ఇప్పుడు 10 అవుతుంది కాబట్టి ఇక ఇప్పుడు ఇక అంత పడాయి కింద. సో ఇక్కడ ఇక మార్నింగ్ ఎద్దులు కావచ్చు, మేకలు కావచ్చు, ఇక్కడ వచ్చి ఉండొచ్చు. అందుకే ఇక్కడ చాలా తక్కువ కనిపిస్తున్నాయి ఇప్ప పూలు. చూడండి, ఇప్ప పూలు టేస్ట్ అయితే వేరే లెవెల్, తింటున్నా. చూడండి ఫారెస్ట్. సో ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళినాక జీడి గింజల చెట్లు ఉంటాయి. ఆ జీడి గింజలు సేమియా అందరికి తెలుసు కదా, సేమియాలో వేస్తారు. అలాగే లడ్డూలు ఉంటాయి కదా, తిరుపతి లడ్డూలు. సో అక్కడ లోపల ఒక గింజ ఉంటుంది, అదే జీడి గింజ అంటారు. ఇంకా నల్ల జీడి గింజలు కూడా ఉంటాయి. సో అవి కూడా మీకు చూపిస్తాను.
ఇదే చెట్టు ఇట్లుంటుంది మా ప్రాంతంలో. సో ఇప్ప చెట్లు ఎక్కడైనా ఇట్లానే ఉంటాయి. చూడండి, ఎండ అయితే విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు 10 నుంచే స్టార్ట్ అయింది. నా బైక్ అక్కడ ఉంది. సో ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా కదా, ఈ వీడియో అప్లోడ్ చేయాలంటే తిర్యానికి వెళ్ళాలి. యవ్వ గోస. అసలు నాకు కాంటెంట్ ఉంది, బట్ ఏంటంటే వీడియోస్ పెట్టుకుందామంటే మా విలేజ్లో నెట్వర్క్ లేదు. అట్లా నేను ఏం చేస్తున్నా అంటే వీడియోలు తీస్తున్నా, కానీ అవి అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుంది. ఇక కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇక నెట్వర్కే లేదు కదా, నాకెందుకు అంత రిస్క్ అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో వీడియోలు తీయలేకపోతున్నా. సో ఏ సీజన్లో ఏమేమి లభిస్తాయో అవి ఆ సీజన్లోనే చూపించాలి. సో ఈ సీజన్లో ఈ ఇప్ప పూల గురించి ఇక చూపించాలని చెప్పేసి ఈరోజు వీడియో తీసిన. మొత్తం ఇక అక్కడ భూములు ఉన్నాయి, అటు ఫారెస్ట్, సో ఇటు విలేజెస్ ఉన్నాయి. ఇది మన ఏరియానే, మంగి, మండల్ తిర్యాని, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. సో ఇదే నా బైక్. ఎక్కడికి వెళ్ళినా, తిర్యానికి వెళ్ళినా హెల్మెట్ అయితే పక్కా ఉంటుంది, అండ్ లైసెన్స్ అండ్ బండి పేపర్లు. గైస్, ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి. మా ప్రాంతంలో ఇంకా చాలా దొరుకుతాయి రకరకాల పండ్లు. ఈ సమ్మర్ సీజన్లో ఏమేమి దొరుకుతాయి మొత్తం ఇక వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి 20 కిలోమీటర్స్ తిర్యానికి వెళ్తున్నా. రోడ్ అయితే ఇట్లుంది, చూసుకోవచ్చు. మొత్తం కచ్చా రోడే ఉంటుంది మా ప్రాంతంలో. ఓకేనా? Please like, share and subscribe to Tribe Village channel.